Hello friends, welcome to మన ఛానల్ మన హార్వెస్టర్ రిపేర్స్ తెలుగు. మనం అయితే ప్రజెంట్ వచ్చేసి మన subscribe అయితే ఒక విషయం అయితే అడిగిన అనమాట. మంది 75 టైర్స్ ఎంత ఉంటాయన్న అని రేట్ అయితే అడిగిన అనమాట. ఈరోజు అయితే ఎక్స్ప్లెయిన్ ఇస్తాను అనమాట ఆ వీడియో మీద. ఇది వచ్చేసి ఫ్రంట్ టైర్ అనమాట, 18 4 30 అనమాట టైర్ వచ్చేసి. దీని రేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఎంఆర్ఎఫ్ కావాలంటే మాత్రం ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది మన బండితో వచ్చేది మ్యాక్సిమం ఎంఆర్ఎఫ్ వస్తాయి అనమాట. ఎంఆర్ శక్తి అని వస్తుంది అనమాట. ఎంఆర్ఎఫ్ టైర్స్ ఓన్లీ చూస్తారు. అది యారో మార్క్స్ అంటే ఫ్రంట్ అట్లా వేయాలి టైర్ అని చూపిస్తారు ఓన్లీ. అవి చూస్తారు ఫ్రెండ్స్, ఏదైనా శక్తి. దీని ప్రైస్ వచ్చేసి ఫ్రెండ్స్, దీని ఎంఆర్ఎఫ్ ప్రైస్ వచ్చేసి మాత్రం ప్రజెంట్ అయితే 42,000 అనుకుంటా, మేబీ అంతే 42,000 ఉందన్నమాట ప్రజెంట్. ఫ్రంట్ టైర్ వచ్చేసి 18 4 30 అంటే ఇది ఓన్లీ 75 అనమాట. 75 అంటే వేరే బండ్లకు కూడా ఉంటాయి కొత్త మిషన్లు, కానీ తక్కువ ఉంటుంది మేడం, టైర్ సైజ్ తక్కువ ఉంటుంది అనమాట. ఇది వచ్చి బ్యాక్ టైర్ అనమాట. బండి అయితే పక్కా పెట్టినాక మనం అయితే పంచర్ అయితే అయిపోయింది. దీని మీద అయితే ఏం అవపడట్లేదు, మీకు చూపిస్తాను నేను కూడా. దీని ప్రైస్ చూస్తారా ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి ఎంఆర్ఎఫ్ 42,000. ఇంకొకటి బ్రాండ్ అంటే బ్రాండ్ కాదు, టోటల్ ఉంటుంది అనమాట. అంటే బ్రాండ్ కాదు అది. దాని ప్రైస్ వచ్చేసి ఎంత 38,000 అన్నాడు అన్న. అయితే నేను అడిగిన అనమాట, నేను షోరూమ్కి వెళ్ళి అన్న నార్మల్ కూడా ఉంది 38,000కు ఉంది అన్నాడు అనమాట అన్న. చూస్తున్నా ఫ్రెండ్స్, ఇదైతే 50% అయిపోయినాయి టైర్స్, అంటే సగం అయిపోయినాయి అనమాట. ఈ బండి వచ్చి చాలా రోజులుగా, ఇప్పుడు కాదు 50% కాదు 40% ఉన్నాయి ప్రజెంట్. 60% అయిపోయినట్టు టైర్లు. కొద్దిగా ఉంది గ్రిప్ అవుతుంది బండికి అయితే. చూస్తారా ఇటు కూడా నెంబర్ ఉంది చూస్తారా ఫ్రెండ్స్, 18 4 30 ఇవే అడిగిన, ఇదే అన్నాడు అనమాట. ఈ ఓన్లీ ఈ టైర్స్ వరకే ఎంత అన్నాడు, 42,000 ఎంఆర్ఎఫ్, 38,000 టోటల్ కంపెనీ, నార్మల్ కంపెనీ అనమాట. ఓకే, ఇది వచ్చేసి 75 వెనక టైర్ అనమాట, 12 4 24. ఓకేనా ఫ్రెండ్స్, 12 4 24. ఇది వచ్చేసి హార్వెస్టర్ వెనక టైర్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి అన్నెంత 14,000 మేబీ, ఎంఆర్ఎఫ్ 14,000 ఏమన్నాడు ఫ్రెండ్స్. ఎంఆర్ఎఫ్ 14,000, నార్మల్ టైర్ వచ్చేసి 13,000 12,000 అన్నాడు. అంటే రెండు ఉన్నాయని చెప్పిండు అన్న నాతో, రెండు ఉన్నాయని చెప్పిండు అనమాట. ఎంత టైర్ మీద చాలా ఎయిర్ ఎంత పెట్టాలనేది కూడా టైర్ మీద ఉంటుంది. అదే ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఇది వితౌట్ ట్యూబ్స్, అంటే ట్యూబులు ఇవ్వరు, ఓన్లీ టైర్సే. ట్యూబులు కావాలంటే మాత్రం మళ్ళీ ఎక్స్ట్రా, అది వేరు. వెనక టైర్ ట్యూబ్స్ వచ్చేసి 1300 1300 అన్నాడు అన్న. ముందర టైర్ ట్యూబులు వచ్చేసి 2000 2300 ఏమన్నాడు అంత 2300. ఓకే ఫ్రెండ్స్, ఓన్లీ నేను ఫస్ట్ చెప్పింది డీటెయిల్స్ ఓన్లీ వితౌట్ ట్యూబ్స్ అయితే కాదు, ఓన్లీ టైర్స్ ఒక్కటే మాత్రం. నేను చెప్పిన రేట్లు ఓన్లీ టైర్స్ మాత్రమే, ట్యూబులు అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే పంచర్ అయిపోయింది ఫ్రెండ్స్. బండి పక్కా పెట్టి మేబీ 1 మంత్ అవుతుంది, అందుకనే పంచర్ అంటే పంచర్ అని గాలి పోయింది, అట్నే ఉంది చూస్తారు. అట్లా గాడులు కూడా ఉంటాయి అనమాట, ఎందుకంటే పంచర్ అని కొడడానికి. Okay friends, please subscribe my channel, please comment me. ఏమైనా వీడియోస్ కావాలంటే వీడియోస్ తీస్తా, please comment me. Okay friends.